మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాచస్పతి బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః.
గురుగారు, జనవరి మాసం రెండు వేల ఇరవై ఆరు మనకి కొత్త సంవత్సరంలో, ఆంగ్ల నూతన సంవత్సరంలో మొదటి మాసం. సో మరి మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎటువంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు? ఏనాటి శనిలో ఉన్నారు, దానికి సంబంధించి పరిహారాలు కూడా మాకు తెలియజేయండి.
తప్పకుండా. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. శ్రీ మహాసరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఏంటంటే మనకి జనవరి ఫస్ట్ తేదీ అట్లాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం మీద సంఖ్యా ప్రకారం కూడితే మూడు సంఖ్య గురువు యొక్క సంఖ్య వస్తుంది. అట్లాగే రెండు వేల ఇరవై ఆరుని కూడితే ఒకటో సంఖ్య సూర్యగ్రహం వస్తుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే గ్రహాలకే లింక్ అయి ఉంటే సంఖ్యలైనా సరే ఒకటో సంఖ్య ఆత్మవిశ్వాసాన్ని, మూడో సంఖ్య గురుడు అఖండమైనటువంటి విజ్ఞానాన్ని, అంటే ఆత్మవిశ్వాసము విజ్ఞానము, ఈ రవి గురుడు కూడా మంచి స్నేహమైత్రి ఉంది కాబట్టి వాళ్ళిద్దరి యొక్క అనుకూలతతో ముఖ్యంగా మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మరి ఎంతోమంది ఎన్నో లగ్నాలలో పుట్టినప్పటికీ జన్మించినప్పటికీ ఏవేవో నక్షత్రాలు కూడా ఉంటాయి వాళ్ళు పుట్టిన సమయంలో. మనకేంటంటే మన శాస్త్రరీత్యా ట్రాన్సిస్ట్ వైజు గోచారంలో రూల్స్ ఉంటాయి కొన్ని. అంటే మేషరాశి వారికి ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉండడం ద్వారా, అంటే పాపగ్రహాలు ఎక్కడుంటే శుభగ్రహాలు ఎక్కడుంటే ఏ ఏ విధమైనటువంటి విషయాలలో వీళ్ళకి గుర్తింపు లభిస్తుంది, ఇబ్బందులు పడతారు, ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో మల్టిపుల్ విషయాల్లో మనకున్నంతలో ఆ గ్రహ పరిశీలన బట్టి మనం కొంతవరకు దాన్ని బేరీజు వేసుకొని ఈ మాసంలో మనం ఏ పనులు చేయవచ్చు, ఏ విధంగా మన యొక్క మూమెంట్స్ని ముందుకు తీసుకెళ్ళచ్చు, చివరికి మాట్లాడడం కూడా ఎలా ఉండాలి అనే విషయాలన్నీ కూడా మనకి గ్రహస్థితి మాత్రమే వాటి కిరణాల ద్వారా తెలియజేస్తుందండి. అయితే మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క జనవరి మాసం ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దాదాపుగా చతుర్గ్రహ కూటమిని అట్లాగే పంచగ్రహ కూటమిని దాదాపుగా మకర రాశి ఇప్పుడైతే గనక జనవరి మాసంలో ఫస్ట్ తారీఖే నాలుగు గ్రహాలు కలిసి మరి తొమ్మిదవ రాశి అయినటువంటి, అంటే మేషం నుంచి తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశిలో సంచారం చేస్తున్నాయి. ముఖ్యంగా సూర్యగ్రహ సంచారం ఆల్రెడీ ఆయన ప్రారంభమయ్యారు డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు ఈ యొక్క ధనుస్సు రాశిలోనే సూర్యగ్రహ సంచారం ఉంది. అట్లాగే బుధగ్రహము, ఆయన బుద్ధికి కారకుడు, వ్యాపార కారకుడు, ఆయన కూడా ఇదే రాశిలో సంచారము. శుక్రుడు నేత్రకారకుడు కావచ్చు, ధనకారకుడు కావచ్చు, ఇరువురు ఆలు మగలు కరెక్ట్గా ఉండి సంసారాన్ని కొనసాగిస్తూ ఉండాలి అనుకుంటే ఆ శుక్రుడు కావచ్చు, ఆ కారకుడు, అంటే వీటిని సిగ్నిఫికేటర్స్ అంటారనమాట. అట్లాగే ముఖ్యంగా కుజుడు, ఈయన అగాధాలకి, విరోధాలకి, గొడవలకి, అసలు ప్రపంచంలో జరుగుతున్న సమస్త సమస్యలన్నిటికీ, అది కొట్లాట్లు కావచ్చు, విప్లవాలు కావచ్చు, వీటన్నిటికీ మూలకారకుడు ఎవరంటే కుజగ్రహం. మరి ఈ కుజగ్రహము రవితో కలిసి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ స్థానమైనటువంటి అగ్నితత్వమైనటువంటి ఆ రాశి కూడా అగ్నితత్వం అండి. వీళ్ళిద్దరూ అగ్నితత్వపు గ్రహాలు ఉండి సౌమ్యులుగా చలామణి అయ్యేటటువంటి బుధుడు, శుక్రుడు, వీరిరువురు కలవటం ద్వారా వీరు బలహీనమైపోతారు. చివరికి రవితో కలిసినటువంటి కుజుడు కూడా కొంతవరకు బలహీనమే కానీ కొంచెం రఫ్ క్యాండిడేట్ కాబట్టి ఓర్చుకోగలుగుతాడు. కాబట్టి వీళ్ళందరినీ మేషం నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశి, అంటే ప్రతి ఒక్కళ్ళు సంభాషిస్తారు. ఇప్పుడు నేను కానివ్వండి, ప్రతి ఇంట్లో దంపతులు కావచ్చు, పిల్లలు కావచ్చు, మనం బయట వ్యక్తులతో మాట్లాడాలన్నా ఆ స్థానాధిపతి ఎవరయ్యా అంటే మనకి మిథున రాశి. ఆ స్థానం మిథున రాశి. ఆ రాశిలో ఎవరున్నారు? వీళ్ళ వీళ్ళందరినీ పరిపాలించేటటువంటి ఆ గృహానికి సంబంధించినటువంటి ధనస్సు రాశ్యాధిపతి గురుడు ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క దృష్టి వలన ఏమవుతుందంటే వీళ్ళు ఇచ్చేటటువంటి కొన్ని అశుభకారకత్వాలని ఆయన కంట్రోల్ చేసే శక్తి గురుడికి ఉంటుంది. సరే, ఇక్కడ మనం తప్పించుకుంటున్నాం కదా అనుకుంటే వీళ్ళందరినీ దశమ దృష్టితో మహానుభావుడు శని మహానుభావుడు మీనరాశి, మీనరాశిలో ఉండి ఆయన కమాండింగ్ చేసేస్తూ ఉంటాడు. ఆయన దృష్టి మంచిది కాదు. అంటారు కదా, నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని. ఆయన దృష్టి వలన ఈ రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కొన్ని కొన్ని తారుమారైపోతాయి. ఏదో వాళ్ళ జాతకంలో కొంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉంటే దశలు, అంతర్దశలు ఇవి కొంతవరకు వారికి ఇబ్బందులు పెట్టినా కూడా అవి కాపాడబడే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టే మనకి ఏదో జరిగిపోతుంది మంచి కానీ చెడు కానీ అని మనం భయపడక్కర్లేదండి. జన్మజాతకం ప్రధానం, దాన్ని బట్టి ఈవెంట్స్ ఉంటాయి. ఇక్కడ ఓన్లీ గ్రహకిరణాల వలన మన జీవితంలో చంద్రుడు, చంద్రమా మనసో జాతః, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే, ఏ రాశిలో ఉంటే వాళ్ళు పుట్టినప్పుడు ఆ రాశిని మనం పెట్టుకుంటూ ఉంటాం. అంటే అశ్విని, భరణి, కృత్తిక అట్లా ఉంటాయి. కొన్ని నామాక్షరాలు కూడా మనకి కన ఆ రాశుల్లో ఉంటాయి. కాబట్టి కొంతమందికి నక్షత్రాలు, రాశులు అసలు జన్మజాతకం తెలియని వాళ్ళకి ఏదో పేరు బలాన్ని బట్టి చెప్పుకుంటున్నారు. అది కొంత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే విలువలు కలిగి ఉంటాయి. ఇట్లా రకరకాల వేరియేషన్స్తో మరి కుంభరాశిలో రాహువు, ఈ శని మహానుభావుడు ఇప్పటి వరకు కాస్త గురురాశిలో ఉండి గురు నక్షత్రంలో ఉండి దాదాపుగా రేపు ఇరవయో తారీఖు నుంచి సొంత నక్షత్రంలోకి వస్తాడు. వచ్చినప్పుడు సామాన్యంగా ఉండదండి. ఈయన యొక్క అఫెక్షను ప్రపంచం పరిస్థితులే అధోగతి పాలయ్యేటట్టు చేసే పరిస్థితిలోకి వస్తున్నాడు ఆయన. ఎన్నో ముప్పులు, అది ప్రళయాలు కావచ్చు, ముప్పులు కావచ్చు, ఎన్నైనా వస్తాయి. కాబట్టి ముఖ్యంగా మేషరాశిని కనుక మనం తీసుకున్నట్లయితే అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాలు ఆ యొక్క మేషరాశిలో ఉండి మరి ఆ నక్షత్రాల వారికి, ఆ రాశుల వారికి మరి అధిపతి అయినటువంటి కుజుడు తొమ్మిదో భావంలో ఇందాక చెప్పుకున్నట్టుగా కలిసి ఉండటం ద్వారా వీరు అన్ వీరి యొక్క ఆరోగ్య విషయంలో ఏదైనా ఇబ్బందులు పడ్డా మొన్న ఒక పది రోజులు బట్టి కూడా దాదాపుగా జనవరి పదిహేను వరకు కూడా కొంత వెసులుబాటు కలుగుతుంది వీరికి. జనవరి పదిహేను తర్వాత ఆయన మకర రాశిలోకి ఉన్నతమైనటువంటి ఉచ్చ స్థితిలోకి వస్తాడు, చరరాశిలోకి వస్తాడు. అట్లా వచ్చినప్పుడు రవి కూడా అక్కడికి వచ్చినప్పుడు వీరు ఏదైనా సరే మిలిటరీ రంగంలో కానీ, లేకపోతే వైద్య రంగంలో కానివ్వండి, లేకపోతే శాస్త్ర పరిజ్ఞాన రంగంలో కానివ్వండి, ముఖ్యంగా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, లేకపోతే కొత్త మంత్రివర్గం కానీ, ఇట్లా ఏదైతే హై ప్రొఫైల్స్ ఉంటాయో వారికి సంబంధించి, ముఖ్యంగా పోలీస్ శాఖకి సంబంధించి కానివ్వండి, వైద్య శాస్త్రంలో శస్త్రచికిత్సకి సంబంధించిన విషయాల్లో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఆల్రెడీ వాళ్ళు చేస్తూనే ఉంటారు. వాళ్ళందరికీ కూడా చాలా మధురానుభూతి కలిగినటువంటి సమయంగా జనవరి పదిహేను అంటే మనకి మకర సంక్రాంతి పద్నాలుగు వస్తుంది. అక్కడి నుంచే గ్రహస్థితి కొంత అనుకూలంగా ఉంది మేషరాశి వాళ్ళకి. పదో స్థానంలో రవి బుధులు ఉన్నారు అంటే ఉద్యోగంలో ఇప్పటివరకు ఖాళీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ముఖ్యంగా వేరే దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగ స్థితుల్లో చాలా అలజడి సృష్టింపబడి
అక్కడే ఉండాలా లేకపోతే వచ్చేయాలా ఏంటి తెలియని పరిస్థితి.
మదన పడుతున్నారు మేషరాశి వారు. ముఖ్యంగా వారికి ఉద్యోగ స్థితిలో వెసులుబాటు కలుగుతుంది. ముఖ్యంగా కొంతమంది వచ్చేసినా కూడా ఇక్కడ హై ప్రొఫైల్ జాబ్స్ కూడా వచ్చే అవకాశం మేషరాశి వారికి ఉంది. గవర్నమెంట్లో కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావము ఇది జనవరి ఇరవై నుంచి ఇంకొంచెం కుదిపేస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈయన కర్మకారకుడు. మేషరాశి వారికి ఉద్యోగము, కీర్తి, లేకపోతే హోదా, అధికారము, రాజకీయ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి, ముఖ్యంగా నేవీలో ఎవరైనా పనిచేసేటటువంటి వారికి, విదేశాల్లో ఎవరైనా ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, ఉద్యోగంలో భయపడుతూ ఉంటారు కొంతమంది, మనం ఉంటాము ఉండము, వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని ప్రభావం వారి జాతకంలో శని కనుక నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తే కనుక తప్పించుకునే ప్రయత్నం అయితే చేయలేరు. పాజిటివ్గా ఉంటే విదేశాలకు వెళ్ళటం, లేకపోతే అక్కడ ఉద్యోగాల్లో మంచి స్టాండర్డ్గా ఉండటము, ఇలాంటి విషయాల్లో శని భగవానుడు కొంత ఏలినాటి శని కలిగిన వాళ్ళకి ఓదార్పుని, తను చేయగలిగిన సహాయం చేసే పరిస్థితి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా మనకి ఉన్నటువంటి గోచారం ట్రాన్సిస్ట్ ప్లానింగ్ ప్రకారం, నియమాల ప్రకారము ఏలినాటి శని దోషం మాత్రం వీళ్ళని ఆర్థికంగా, కుటుంబ పరంగా వీరు మాట్లాడే మాట కానివ్వండి, ఆలోచించే తీరు కానివ్వండి, ముఖ్యంగా తినాలనుకున్న భోజనం కూడా సమయానికి తినక ఒక్కోసారి అది కలుషితం అయిపోతూ ఉంటుంది. దాని ద్వారా కూడా ఆరోగ్యపరంగా ఎన్నో రకాల ఇబ్బందులు వీరు పడే అవకాశం చాలా ఉంటుంది. దాదాపుగా ఈ సంవత్సరం అంతా రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా శని ఏలినాటి శని ప్రభావం చాలా ఘోరంగా ఉంటుంది. మధ్యలో ఒక ఆగస్టు తర్వాత కాస్త వ్యాపార సంబంధిత విషయాలలో వీరు కొంత వెసులుబాటు కలిగే అవకాశం ఉంటుంది. రాహువు పదకొండులో ఉండటం ద్వారా ఆయన సొంత నక్షత్రంలో ఉండి కొన్ని లాభాలను ఇవ్వడానికి చూస్తాడే కానీ ఈ శని వలన మాత్రము రాహువు మంచి చేసిన శని యొక్క ఎఫెక్షన్ అనేటటువంటిది నిరుత్సాహానికి గురి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పంచమంలో ఉన్నటువంటి కేతు వలన ఈ జనవరి మాసంలో కాస్త సంతానపరమైనటువంటి లేకపోతే విద్యలో ఎదుగుదామనుకున్నటువంటి వాళ్ళకి కొంత వెసులుబాటుతో పాటుగా నిర్లిప్తత, వారి యొక్క నిర్లక్ష్య ధోరణి, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి చెడు వ్యసనాలు ఇవన్నీ కూడా శనికే లింక్ అయి ఉన్నాయండి. ఎటు చూసినా కూడా శనితోనే లింక్ అయి ఉన్నాయి. గ్రహాలన్నీ శని రాశిలోనే ఉన్నాయి. అట్లాగే బుధ శుక్రులు కూడా ఈ జనవరి మాసంలోనే మకర రాశిలోకి వెళ్తున్నారు. ఇందాక చెప్పాను కదా, చతుర్గ్రహ కూటమి ధనుస్సు రాశిలో ఉంటుంది జనవరిలో, మకర రాశిలోనే ఉంటుంది. కాబట్టి మకర రాశిలోకి వచ్చినప్పుడు మాత్రము చాలా అనుకూలమైన, అంటే వ్యాపారస్తులకు కానివ్వండి, గవర్నమెంట్ త్రూ ఎవరైతే నేషనల్ వైజ్ కానీ ఇంటర్నేషనల్ వైజ్గా కానీ కొంత ఈ వ్యాపార సంబంధమైనటువంటి మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. ఏజెన్సీస్ ఉంటాయి కదా, ఆ ఏజెన్సీస్కి సంబంధించినటువంటి వ్యాపార విషయాలలో ఉన్నతమైనటువంటి అభివృద్ధి లభిస్తుంది. మంత్రివర్గంలో కొన్ని మార్పులు చేర్పుల వలన కూడా మంచి రాజకీయ నాయకులకి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటి వరకు కాస్త పడిపోయింది, రియల్ ఎస్టేట్ బాగాలేదు. అది ఒక ప్రదేశమనే కాదండి, మనం ఉన్న ప్రదేశమే కాదు, ఆ కుజగ్రహము ఉన్నతమైనటువంటి స్థితిలో మిత్ర నక్షత్రాల్లో ఉండటం వలన చాలా చాలా విషయాలలో ఆయన చాలా వెసులుబాటుని ఇస్తాడు, ఉన్నతమైనటువంటి స్థితిగతులను ఇస్తాడు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యవహారంలో.
ఇన్వెస్ట్మెంట్స్ కూడా వీటికి చాలా దూరంగా ఉంటేనే మంచిదంటారా?
ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి వీరికి కోరిక చాలా అధ ఎక్కువగా ఉంటుందండి. ఎప్పుడంటే ఇందాక చెప్పినట్టుగా జనవరి పదిహేను తర్వాత వీళ్ళకి ఆలోచనలు ఇంకా ఎక్కువ అవుతాయి. రియల్ ఎస్టేట్ కావచ్చు, బంగారం పైన కావచ్చు, ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంటర్నేషనల్ బిజినెస్ పరంగా కూడా వీరికి ఎక్కువగా చేయాలనే కోరిక ఉంటుంది. కానీ కొంచెం ఆలోచించుకొని ఏదైనా వీరు జన్మతః పుట్టినటువంటి సమయానుసారమే దశలు అంతర్దశలు చెప్పించుకొని దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవడం మంచిదే. కానీ ఈ గోచారరీత్యా మనకి ఫ్లక్చుయేషన్స్ చాలా ఉంటాయి. గ్రహస్థితి అయితే అనుకూలంగానే ఉంది. ఆత్మస్థైర్యము కానీ ఆరోగ్యం కుదుట పడటం అన్ని విషయాల్లో రవి కుజ బలం చాలా అద్భుతంగా ఉంది. శుక్రబలం బుధబలం అన్నీ బాగున్నాయి. కానీ ఆ గృహాన్ని పరిపాలించే శని భగవానుడు బాలేదు. చివరికి రాహు లాభం చేస్తాడనుకుంటే ఆయన అధిపతి కూడా శనే. కాబట్టి వీరు ఎక్కువగా హనుమంతుణ్ణి ఆరాధించుకోవాలి. ప్రతినిత్యము శనీశ్వరుడికి మనసులో లేకపోతే బయటికి కానీ పంతొమ్మిది సార్లు శని స్తోత్రం ఉంటుందండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. దీన్ని పంతొమ్మిది సార్లు ఏకాగ్రతగా వీలుంటే ఒక ధనస్సు ఆకారంతో వీరు తయారు చేసుకొని ఎదురుకుండా గోడకు పెట్టుకొని దాని ముందు నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసుకొని కనుక ఒక ఎనిమిది ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఏకాగ్రతతో చేస్తే వీరికి కలిగే సమస్యలన్నిటికీ వీరికి వీరికే కొత్త ఆలోచనలు కలిగి ఒక దీక్షగా ముందుకు వెళ్ళి పడిపోతున్న వ్యక్తి కూడా లేచి నిలబడే శక్తి శనీశ్వరుడు ఇస్తాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏనాడు శని లేదు. కానీ కొన్ని పరిష్కారాలు ఉంటే మరీ తీవ్రతరంగా ఉండి హాస్పిటలైజేషన్స్ ఉంటే కనుక మృత్యుంజయ జపము, శనిగ్రహ జపము, శని దానం ఇవ్వటము, లేకపోతే నల్ల నువ్వులు పారుతున్న నీళ్ళల్లో వదిలిపెట్టడం, ఇంకా చాలా ఉంటాయండి. అది జ్యోతిష్కుల్ని గనక స్పెషల్గా గనక కన్వీనియంట్గా మాట్లాడగలిగి వాళ్ళ జాతక పర్యవేక్షణ చేయించుకుంటే దీనికి తగ్గ రెమెడీస్ కూడా ఇంకా రకరకాలు ఉంటాయి కాబట్టి చక్కగా చేసుకునే అవకాశం లభిస్తుంది.
గురుగారు, అలాగే శత్రువులు బాగా ఎక్కువగా ఉన్నారు, శత్రు భయం బాగా ఉందన్నప్పుడు ఏమన్నా స్పెషల్గా ఏమైనా పరిహారాలు చేసుకోవచ్చు అంటారా వీళ్ళు?
వీళ్ళకి శత్రుదోష పరిహారం ఇప్పుడు తీరిపోతుందండి జనవరి పదిహేను తర్వాత. శత్రువులకి మూలకారకుడు ఎవరయ్యా అంటే శత్రువృద్ధి అవ్వాలన్నా శత్రువుల్ని నివృత్తి చేయాలన్నా కూడా కుజుడే. ఈ కుజుడు ఇప్పటి వరకు కాస్త వీళ్ళకి తండ్రితో కానివ్వచ్చు, లేకపోతే ఆకస్మికంగా పరిచయమైన వాళ్ళతో కావచ్చు, ఎంతోమంది శత్రువులు ఉండుండొచ్చు. కానీ ముఖ్యంగా రియల్ ఎస్టేటర్స్కి శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరు ఏంటంటే మంగళ చండికా స్తోత్రం అని ఉంటుందండి. ఆ తల్లిని గనక రోజు ఆ స్తోత్రాన్ని మూడు సార్లు గనక వారి చదువు చిన్నదే చదువుకున్నట్లయితే గనక కుజగ్రహ శాంతి కలిగి శత్రువులు కానీ మనకి తెలియకుండా కొన్ని అనారోగ్యాలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కానీ ఇవన్నీ పోతే ముఖ్యంగా రుణ బాధలు కూడా చాలామందికి తీరే అవకాశము జనవరిలో కలుగుతుందని మనం చెప్పవచ్చు. కుజగ్రహ బలము వీరిని మంచి ఆరోగ్యవంతుల్ని అనుకున్న ప్రతి విషయంలో ఆ అటెన్షన్ని పెంచి ఒక స్థాయికి తీసుకువెళ్ళటానికి మంచి ఉపయోగకరమైన సమయం జనవరి మాసం.
ఓవరాల్గా ఈ జనవరి మాసంలో మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శుభమస్తు.